Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎస్ మరియు డి లెటర్స్తో స్టార్ట్ అయ్యే అంటే ఎస్ మరియు డి లెటర్ యొక్క లవ్ పేరు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరిదైతే నేమ్ డి లెటర్తో స్టార్ట్ అవుతుందో సో ఫ్రెండ్స్, వాళ్ళు వాళ్ళ యొక్క పార్ట్నర్తో ఎల్లప్పుడూ కూడా వాళ్ళకి తోడుగా ఉంటారు, వాళ్ళకి సపోర్ట్ అయితే చేస్తూ ఉంటారు. వాళ్ళ ప్రతి అడుగులో వాళ్ళని సక్సెస్ఫుల్ చేయటానికి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, వాళ్ళు చాలా అందంగా ఉంటారు. ఇక వాళ్ళ పార్ట్నర్ కూడా ఎల్లప్పుడూ వాళ్ళకి బ్యూటిఫుల్గా ఉండాలని వాళ్ళు కోరుకుంటారు. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క పార్ట్నర్ని తక్కువ చేయాలని ఎప్పుడూ అనుకోరు. ఎప్పుడు కూడా వాళ్ళకి సపోర్ట్ అయితే చేస్తూ ఉంటారు. అయితే ఫ్రెండ్స్, వీళ్ళు కొంచెం లవ్ చూపించడానికి కొంచెం వీక్గా అయితే ఉంటారు, అంటే షో అయితే చేయరు. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళకి కొంచెం సిగ్గు కూడా ఎక్కువ. సో ఓపెన్గా అయితే ఉండలేరు, అంటే పార్ట్నర్ దగ్గర కూడా అంతగా ఓపెన్గా అయితే ఉండలేరు. ఇక ఫ్రెండ్స్, కానీ వీళ్ళు పార్ట్నర్ని మాత్రం చాలా ఇష్టంగా, చాలా రెస్పెక్ట్ఫుల్గా సపోర్ట్ అయితే చేస్తూ ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, వాళ్ళకి ఎల్లప్పుడూ కూడా సక్సెస్ఫుల్ కావటానికి వాళ్ళు హెల్ప్ అయితే చేస్తూ ఉంటారు. ప్రతి ప్రామిస్ అయితే వాళ్ళు నిలబెట్టుకోవడానికి ట్రై చేస్తారు. ఎస్ లెటర్తో స్టార్ట్ అయ్యే వాళ్ళ యొక్క లవ్ లైఫ్ గురించి చూసినట్లయితే ఫ్రెండ్స్, వీళ్ళు ప్రేమలో చాలా గంభీరంగా ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళు చాలా త్వరగా లవ్లో పడిపోతారు. అలాగే ఈ లవ్లో వాళ్ళు చాలా సీరియస్గా కూడా ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, సో దీనివల్ల వీళ్ళు వాళ్ళ యొక్క లవ్ లైఫ్ అనేది చాలా ఈజీగా కనుగొంటారు. అంటే ఫ్రెండ్స్, వాళ్ళ లైఫ్ పార్ట్నర్ని ఈ విధంగా వాళ్ళు ఈజీగా కనుగొంటారు. ఇక ఫ్రెండ్స్, వీళ్ళ యొక్క నేచర్ అనేది చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఇక వీళ్ళకి ట్రూ లవ్ అనేది దొరుకుతుంది. అలాగే ఫ్రెండ్స్, వీరు చాలా బుద్ధి మంతులు, వీళ్ళకి ఇంటెలిజెన్స్ కూడా చాలా ఎక్కువ. ఇక ఎక్కడైతే వీళ్ళకి జ్ఞానం అనేది దొరుకుతుందో సో అక్కడ వాళ్ళు ఉండాలి అనుకుంటారు. ఇక ఫ్రెండ్స్, వీళ్ళ యొక్క జ్ఞానం మరియు ఇంటెలిజెన్స్ కారణంగా పనిలో ముందుంటారు. ఇక ఎటువంటి ఒడిదొడుకులకి కూడా వీళ్ళు వెనకాడరు. ఇక పేరు అనేది అంటే లవ్ లైఫ్ గురించి చూసినట్లయితే సో ఫ్రెండ్స్, వీళ్ళిద్దరూ కూడా అంటే ఈ పేరు అనేది ప్యూర్గా అయితే ఉంటుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇద్దరు కూడా వాళ్ళ పార్ట్నర్స్కి సో మంచి రెస్పెక్ట్ అలాగే టైం అనేది ఇస్తూ ఉంటారు. ఇక ఫ్రెండ్స్, వీళ్ళ యొక్క లవ్ లైఫ్లో కొన్ని కొన్ని చిన్న చిన్న గొడవలు అయితే రావటం అయితే సహజం. అలాగే ఫ్రెండ్స్, ఆ యొక్క గొడవల్ని వీళ్ళు చాలా ఈజీగా అయితే సాల్వ్ అయితే చేసుకోవటం వల్ల వీళ్ళ యొక్క లవ్ లైఫ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, అలాగే లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.